ఈ మనసు అనేది మనకి ఎనిమీగా తయారవ్వచ్చు, ఈ మనసు మనకి ఫ్రెండ్గా తయారవ్వచ్చు. దాన్ని దాంతో మనం ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తున్నామో దానిపైన ఆధారపడి ఉంది. ఇది చాలా చాలా పవర్ఫుల్. మీకు నిజమైన ఒక ఘటన చెప్పాలంటే బాగా ఆలోచించండి, ఇది నిజమైన ఘటన, మీరు గూగుల్ చేసుకోవచ్చు. ఒక మనిషికి క్యాన్సర్ అయ్యింది. ఎలాంటి క్యాన్సర్ అంటే throat cancer. And not only that, throat దగ్గర పెద్ద బల్జ్ వచ్చేస్తుంది అనమాట, ఇలా వేలాడుతుంది స్కిన్ అంతా. సో చాలా డేంజరస్ అయిన క్యాన్సరు. డాక్టర్ ఇంకా హ్యాండ్ ఇచ్చేసారు, ఇంకా దీనికి ఎటువంటి సొల్యూషన్ లేదు అని చెప్పేశారు. కాకపోతే ఇతను చాలా ధనవంతుడు. అయితే ఆ హాస్పిటల్ రూమ్ లో తను ఉన్నప్పుడు తనకి ఒక న్యూస్ పేపర్ వచ్చింది. ఆ న్యూస్ పేపర్ లో తను ఊరికే అలా చదువుతూ ఉంటే అక్కడ ఒక కాలంలో ఏం రాశారంటే, తనకున్న ఈ థ్రోట్ క్యాన్సర్ కి ఇప్పుడు ఒక పరిష్కారం దొరికింది, త్వరలోనే ఈ మెడిసిన్ కి లాంచ్ చేయడం జరుగుతుంది అని ఆ వార్త పత్రికలో తను చదివాడు. చదివిన వెంటనే తను డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి, డాక్టర్ గారు ఇప్పుడు ఇది వచ్చింది అంటున్నారు కదా పరిష్కారం, నా కోసం కొనొచ్చు కదా ఈ మెడిసిన్ అంటే, డాక్టర్ అన్నారు, సార్ మీరు ఏం అనుకోవద్దు కానీ ఇంకా ట్రయల్స్ బాకీ ఉన్నాయి కదా, నేను ఇది తెప్పించలేను. లేదు, నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, నాకు మీరు ఇది తెప్పించవలసిందే. డాక్టర్ ఏమనుకున్నారంటే, ఎలాగో తను ఒక నెలలో ఇంకా పోతారు, తన క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ లో ఉంది, ఎందుకు తన మనసుకి బాధ కలగపించాలని డాక్టర్ కూడా సరే సరే అయితే తెప్పిస్తాను అని అన్నారు. కానీ ఆయన ఏం తెప్పించలేదు. ఆయన ఏం చేశారు, ఒక వన్ వీక్ లోని ఊరికే ఒక ఇంజెక్షన్ లో కొంచెం సాల్ట్ వాటర్ కలిపేసి, ఇగోండి మీ మెడిసిన్ వచ్చేసింది, మీకు ఇప్పుడే ఇంజెక్ట్ చేస్తున్నానని తనకి బాడీలో ఊరికే అది సాల్ట్ వాటర్ ఎక్కించారు. కానీ ఇప్పుడు చూడండి మనసు ఎంత పవర్ఫుల్. ఎప్పుడైతే తను అనుకున్నాడు ఆ మెడిసిన్ నాకు అందింది అని, ఆ పాజిటివ్ థింకింగ్ తోని విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ ఏదైతే ఆ క్యాన్సర్ సెల్స్ ఉన్నాయి అన్ని చనిపోయి తను మంచిగా హెల్తీగా తయారైపోయాడు. డాక్టర్ షాక్ అన్నమాట, ఇది ఎలా పాసిబుల్ అంటే. ఇది మీరు గూగుల్లో చేయండి, డాక్టర్ రైట్ అని మీరు చూడండి, ఇది నిజమైన ఘటన. డాక్టర్ ఆశ్చర్యపోయి మిగిలిన డాక్టర్స్ అందరితో డిస్కస్ చేస్తున్నారు, ఇంత పవర్ఫుల్ గా ఉంటుందా మైండ్, మన మైండ్ లో పాజిటివ్ గా ఆలోచిస్తే ఇలా అవుతుందా అని. అయితే వెరీ హ్యాపీ, అంతా ఓకే, ఆయన డిశ్చార్జ్ చేసేసారు, ఆయన వెళ్ళిపోయారు. నెల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చారు. మళ్ళీ చూస్తే ఆ బల్జ్ ఉంది. ఆ డాక్టర్కి అర్థం అవ్వలేదు ఏమైంది, ఆయన ఏం మాట్లాడలేదు, ఊరుకున్నారు. ఆయన అడ్మిట్ అయిపోయారు, అంతా ఓకే. రెండు మూడు రోజుల తర్వాత మాటల్లో మాట వచ్చినప్పుడు ఆయన అన్నారు, అదే ఈ ట్రయల్ ఫెయిల్ అయింది కదా, మొన్నే నేను న్యూస్ పేపర్లో చదివాను, మీ ట్రయల్ ఫెయిల్ అయిపోయింది కదా నాకు ఇచ్చిన మెడిసిన్ అని. దాని అర్థం ఏంటంటే న్యూస్ పేపర్లో ఆ వార్త చదివి ఉంటాడు, మళ్ళీ నెగటివ్ థాట్స్ వచ్చాయి, నాకు ఇచ్చిన మెడిసిన్ ఫెయిల్ అయింది కదా. అప్పుడు డాక్టర్కి అర్థమైంది, ఓహో ఇతను అలా చదివాడని తను మళ్ళీ డిసప్పాయింట్ అయ్యాడు. మళ్ళీ డాక్టర్ అన్నారు, అదేం లేదండి, నేను మీకు ఇచ్చింది కొంచెం వాటర్ ఎక్కువ వేసి ఇచ్చాను, కండెన్స్ది ఇవ్వలేదు, ఈసారి నేను మీకు పర్ఫెక్ట్గా ఇస్తానని మళ్ళీ ఇచ్చి పంపించాడు అనమాట. సో ఇది నిజమైన ఘటన. తనకి మళ్ళీ తగ్గిపోయింది. ఆ తర్వాత కానీ న్యూస్ పేపర్లో చాలా పెద్ద ఆర్టికల్ ఈ మెడిసిన్ ఫ్లాప్ అయిందని వచ్చిన వెంటనే తన నెగటివ్ థాట్స్లో వెళ్ళిపోయి త్రీ డేస్లో చనిపోయాడు.